హాయ్ మిత్రులందరికీ Price action Telugu ఛానల్లోకి స్వాగతం. మనం ఏం చేద్దామంటే నిఫ్టీలో ఒక ఆప్షన్ స్ట్రాటజి అనేది ప్లాన్ చేద్దాం ఫ్రెండ్స్. ఇంతకుముందు మనం ఏమనుకున్నాం, ఇరవై రెండు వేల ఎనిమిది వందల లెవెల్ అనేది మంచి రెసిస్టెన్స్ ఉంది అనుకున్నాం. దాని తర్వాత ఇరవై మూడు వేలు ఏదైతే ఉందో ఆ లెవెల్ అనేది ఆల్మోస్ట్ బ్రేక్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆల్ టైమ్ హైలో ట్రేడ్ అవుతుంది నిఫ్టీ. ఇటువంటి సినారియోలో మార్కెట్లో ఏం జరగవచ్చు? ఫస్ట్ ఒకటి వచ్చేసరికి మనకు క్లారిటీ బ్రేక్అవుట్ అయితే జరిగింది, క్లియర్గా అప్ సైడ్ విత్ గుడ్ వాల్యూమ్స్తో బ్రేక్అవుట్ అనేది జరిగింది. అయితే బ్రేక్అవుట్ జరిగినాక ఏం జరగవచ్చు అంటే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి కూడా మార్కెట్ కిందకి వెళ్ళొచ్చు. ఓకే, దాని తర్వాత న్యూట్రల్గా ఉండొచ్చు. ఇది వచ్చేసరికి ఫస్ట్ సినారియో. ఈ న్యూట్రల్గా అంటే సెకండ్ సినారియో. ఇక థర్డ్ వచ్చేసరికి అప్ ట్రెండ్ అనేది కంటిన్యూ అవ్వచ్చు. సో ఎనీహౌ మార్కెట్లో కొద్దిగా విక్స్ అనేది రైజ్ అయింది కాబట్టి ఏదైనా సినారియో అనేది పాసిబిలిటీ ఉంది. మనం ఏంటంటే ప్రొటెక్టెడ్ మెథడ్లో అనేది వెళ్ళటం అనేది చేద్దాం. అయితే ఫస్ట్ మనకి ఇక్కడ ఆల్ టైమ్ హైలో ఉంది ప్రస్తుతం. ఇంకా మనకి సిక్స్త్న ఎలక్షన్ రిజల్ట్స్ అనేది రావడం జరుగుతుంది. అప్పటిదాకైతే ప్రాబుల్ ఏంటంటే అప్ సైడ్ వెళ్ళడానికే ట్రై చేస్తుంది at least. That is the conviction అనమాట. ఎయిదర్ సైడ్ వేస్ అన్నా ఉండాలి, లేదు అంటే థర్డ్ కన్విక్షన్ మనకేంటి అప్ సైడ్ అన్న వెళ్ళాలి. కంటిన్యూస్గా అక్కడ నుంచి మేబీ పుల్ బ్యాక్ తీసుకోవచ్చు, కానీ కంప్లీట్ రివర్స్ అయితే అయ్యి వెళ్ళే స్కోప్ అయితే లేదు ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో. సో ఒకసారి చూద్దాం. ఇక్కడ నిఫ్టీ చార్ట్ అనేది మనం ఒకసారి చూస్తే చూడండి, ఇరవై రెండు వేల ఎనిమిది వందల లెవెల్ అయితే బ్రేక్అవుట్ అయింది చక్కగా. ఒకసారి వాల్యూమ్స్ ఎనేబుల్ చేద్దాం. సో ఏంటంటే వాల్యూమ్స్ ఇవి ఫ్యూచర్స్ నుంచి ఇన్కార్పొరేట్ చేయడం జరిగింది. ఆ డేటా అనేది ఇక్కడ తీసుకురావడం అనేది జరిగింది ట్రేడింగ్ వ్యూలో. ఇది మనకి నిఫ్టీకి, బ్యాంక్ నిఫ్టీకి ఫ్రీగా ఇస్తారనమాట. అయితే వెరీ గుడ్ వాల్యూమ్ కనిపిస్తుంది అండ్ క్యాండిల్ కూడా చాలా సాలిడ్గా ఉంది. As per the simple breakout system ఏంటంటే మనకి బ్రేక్అవుట్ అయింది అని చెప్పేసి క్యాండిల్ చెప్తుంది. అయితే ఇక్కడ రౌండ్ నెంబర్ ఏంటి, ఇరవై మూడు వేలు కదా. ఆ రౌండ్ నెంబర్ అనేది ఒకసారి మనం మార్క్ చేద్దాం. ఇరవై మూడు వేల లెవెల్ అనేది మనకి ఉన్న రౌండ్ నెంబర్ అనమాట. సో ఎగ్జాక్ట్గా ఈరోజు ఎక్స్పైరీ కాబట్టి సో ప్రాబ్లం ఏంటంటే ఆ లెవెల్ టచ్ చేసి టచ్ చేసి వెంటనే కొద్దిగా పుల్ బ్యాక్ అనేది తీసుకుంది. ఎనీహౌ ఇక్కడ నుంచి మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నామంటే ఐదర్ కొద్దిగా పుల్ బ్యాక్ తీసుకొని పైకి వెళ్ళొచ్చు, లేకపోతే కన్సోల్టేషన్ తీసుకోవచ్చు, లేకపోతే థర్డ్ సినారియో కంప్లీట్గా పైకి వెళ్ళొచ్చు అనమాట. కంప్లీట్గా రివర్స్ తీసుకొని ఇలా వెళ్ళే సిచ్యువేషను ప్రాబబిలిటీ తక్కువ ఉంది. సో ఈ మూడు కేసెస్లో మనం ఏంటంటే ప్రాఫిట్ ఉండే విధంగా ప్లాన్ చేసుకుందాం. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ కేస్ వన్లో ఫర్ ఎగ్జాంపుల్ మార్కెట్ డైరెక్ట్గా పైకి వెళ్ళింది అనుకోండి, మనం సింపుల్గా నేక్డ్ కాల్ అనేది బై చేసుకోవచ్చు, అంతే కదా. ఇంకా మనకి అందులో ప్రాబ్లం ఏంది, కాల్ బై చేసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు twenty two thousand nine fifty దగ్గర ఉంది కదా, మనం Twenty three call and twenty three thousand call అనేది బై చేసుకోవచ్చు. సింపుల్ థియరీ అనమాట. బట్ వేరే the problem ఎక్కడ వస్తుందంటే మనకి ఎయిదర్ సైడ్ వేస్లో ఉండి ఇప్పుడు ఏమవుతుంది, మనం బా కాల్ బై చేసి పెట్టుకున్నాం. ఎందుకంటే డెఫినెట్గా ఏంటంటే దీంట్లో టైం వాల్యూ ఉంటుంది, టైం వాల్యూ అంటాం. అండ్ ఆబ్వియస్గా ఇది అవుట్ ఆఫ్ the money కాబట్టి కంప్లీట్గా ఉన్న వాల్యూ టైం వాల్యూ. టైం గడుస్తున్న కొద్దీ మనకేమవుతుందంటే ఈ యొక్క వాల్యూ అనేది తగ్గిపోవడం అనేది జరుగుతుంది. లేదు మనం అనుకున్నట్టు అప్పు కాకుండా కొద్దిగా పుల్ బ్యాక్ అనేది వచ్చి అగైన్ ఒక్కొక్కసారి రీటెస్ట్ కూడా చేసే అవకాశం ఉందన్నమాట. సో ఇటువంటి సిచ్యువేషన్లో కూడా కాల్ బయింగ్ చేయటం వల్ల లాసెస్ అనేది వస్తాయన్నమాట. అయితే మనం ఏం చేద్దామంటే ఇక్కడ ఒకసారి ప్రీమియమ్స్ అనేది చెక్ చేద్దాం. ముందుగా డేటా అనేది మనం కనుక చూసుకున్నట్టయితే దాదాపుగా ఏది థర్టీయత్ మే కాంట్రాక్ట్ మనం ఇక్కడ ఎక్స్పైరీ అనేది చెక్ చేస్తున్నాం. దాదాపుగా అన్నీ కూడా బుల్లిష్ సైడే ఉన్నారు. మనం కూడా బుల్లిష్ సైడే ఒక సింపుల్ ట్రేడ్ అనేది ప్లాన్ చేద్దాం. సో ఒక స్ట్రాటజీ అనేది డిప్లాయ్ చేద్దాం. సింపుల్గా మనం ఏం చేయొచ్చు, ట్వంటీ త్రీ థౌజండ్ కాల్ని సింపుల్గా బై చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ కొద్దిగా ప్రాబ్లం ఉంది చూడండి, నూట డెబ్బై రూపాయలు ఉంది. ఏంటిది ఇది? కంప్లీట్గా టైం వాల్యూ. ఎందుకంటే మార్కెట్ ఎక్కడుందంటే ఇరవై రెండు వేల తొమ్మిది వందల అరవై ఏడు దగ్గర ఉంది, ఇంకా ఇరవై మూడు వేల దగ్గరికి రాలేదు, క్రాస్ చేయలేదు. బట్ ఇక్కడ ప్రీమియం ఉంది కదా, ఇది మనం కంప్లీట్ టైం వాల్యూ అంటే. ఒకవేళ మార్కెట్ సైడ్ వేస్లో ఉన్న ఈ వన్ సెవెంటీ రూపీస్లో డికే ఉంటుంది. లేదు ఒకవేళ మార్కెట్ కిందకు వచ్చేసింది అనుకోండి, అప్పుడు కూడా ఇక్కడ ప్రాబ్లం అవుతుంది నేకుడుగా మనం ఆప్షన్ బయింగ్ చేయటం వల్ల. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే సింపుల్గా ఒక టూ హండ్రెడ్ పాయింట్స్ పైకి వెళ్ళి ఇంకొక కాల్ ఆప్షన్ ఏం చేస్తున్నామంటే సెల్ చేస్తున్నామంట. ఇక్కడ చూస్తే మనకి ఒక్కసారి ఈ కాల్ని బై చేయడానికి ఎంత అవసరం అవుతుందంటే, ఇది సింపుల్గా డైరెక్ట్గా నేకుడుగా కాల్ బై చేసుకున్నాం అనుకోండి, నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు అనేది మనకు అవసరం అవుతుంది. సో ఒకవేళ హెడ్జింగ్ తీసుకున్నాం, దీనివల్ల చాలా బెనిఫిట్ ఉంటుంది. బట్ ఏంటంటే కొద్దిగా మార్జిన్ అనేది ఇంక్రీజ్ అయింది, but that is okay. But చూస్తే మ్యాక్స్ ప్రాఫిట్ బాగుంది, ట్వంటీ పర్సెంట్ ఉంది. మ్యాక్స్ లాస్ మనకి రెండు వేల రెండు వందల యాభై అంటే సిక్స్టీన్ పర్సెంట్ ఉంది. రిస్క్ రివార్డ్ కూడా ఫేవర్గా ఉంది. మన వ్యూ వచ్చేసరికి బుల్లిష్. ఒకవేళ మార్కెట్ సైడ్ వేస్లో ఉన్న కొద్దిగా ఎగనెస్ట్గా వెళ్ళిన ఏంటంటే స్టిల్ మనం సర్వైవ్ అవ్వచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనకి హాఫ్ పర్సెంట్ కిందకి వెళ్ళింది. ఓకే, హాఫ్ పర్సెంట్ కిందకి వెళ్తే మనకి ఇంట్రాడేలో ఏడు వందల రూపాయలు అనేది లాస్ రావడం జరుగుతుంది. ఒకవేళ వన్ పర్సెంట్ వెళ్ళింది, అగ్రెసివ్గా వెళ్ళింది అనుకున్నాం, అప్పుడు కూడా మనకి ఏంటంటే పన్నెండు వందల రూపాయలు అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ ఎక్స్పైరీ దాకా హోల్డ్ చే హోల్డ్ చేసామనుకోండి, మనం అనుకున్న లెవెల్ దాటి క్రాస్ చేయకపోతే బ్రేక్ ఈవెన్ పాయింట్ వచ్చేసరికి twenty three thou sorry twenty three thousand ninety అది దాటి క్రాస్ అవ్వకపోతుంటే అప్పుడు ఈ యొక్క మ్యాక్స్ లాస్ అనేది చూడటం జరుగుతుంది. ఇన్ బిట్వీన్ ఒక వన్ పర్సెంట్ ఏది ఎక్స్పైరీకి ముందే కిందకు వచ్చినా సరే మనకేంటంటే మ్యాక్స్ లాస్ అనేది పన్నెండు వందలు ఉంటుంది. ఒకసారి రీసెర్చ్ చేస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం హాఫ్ పర్సెంట్ పైకి వెళ్ళింది అంటే ఇరవై మూడు వేల ఎనభై రెండు ప్రస్తుతం ఉన్నదానికి ఒక ఎంత రఫ్గా ఒక One ten one two points పైకి వెళ్ళింది అనుకోండి, మనకేంటంటే ప్రాఫిట్ వస్తుంది. ఎంత వస్తుంది? నాలుగు వందల అరవై ఎనిమిది రూపాయలు ప్రాఫిట్ రావడం జరుగుతుంది ఇంట్రాడేలో అనమాట. ఒకవేళ వన్ పర్సెంట్ పైకి వెళ్ళింది అనుకోండి, మనకేంటంటే థౌజండ్ ఫిఫ్టీ దగ్గర దగ్గర రావడం అనేది జరుగుతుంది. సో ప్రాబ్లం ఏంటంటే this is the best thing మనం చేయొచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇంకా ఈ స్ట్రాటజీ అనేది కాకుండా నెక్స్ట్ మనం పుట్ ఆప్షన్స్తో కూడా స్ట్రాటజీ అనేది డిప్లాయ్ చేయొచ్చు. దాంతో ఒకసారి చూద్దాం. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ ఒకసారి చార్ట్కి వెళ్దాం. చార్ట్ ఏం చెప్తుంది? హా సో ప్రాబ్లీ ఒకవేళ మార్కెట్ ఎక్స్పైరీ ఇలా రెండు మూడు రోజులు కన్సోలిడేషన్ తీసుకొని మళ్ళీ పైకి వెళ్ళింది అనుకోండి, ఏది ఇరవై మూడు వేల పైన క్లోజింగ్ ఇచ్చే స్కోప్ ఎక్కువగా ఉందనుకోండి, ఎందుకంటే వెరీ గుడ్ క్యాండిల్ కాబట్టి అండ్ పాజిటివ్ సెంటిమెంట్లో ఉన్నాం కాబట్టి మనకేంటంటే మంచి ప్రాఫిట్ వచ్చే అవకాశం కూడా ఉంది. చూడండి, ఇక్కడ మనం ఏం చేద్దామంటే ఇప్పుడు ఇరవై మూడు వేల పుట్టుని సెల్ చేయొచ్చు. This is the good అనమాట. దాని తర్వాత ఇరవై రెండు వేల తొమ్మిది వందల ఆప్షన్ని బై చేసుకోవచ్చు. లేదు అంటే ఇరవై రెండు వేల ఎనిమిది వందల ఆప్షన్ కూడా బై చేసుకోవచ్చు. చూడండి, ఇరవై రెండు వేల తొమ్మిది వందల ఆప్షన్ బై చేయడం వల్ల మనకు రిస్క్ రివార్డ్ అయితే ఫేవర్గా లేదు, బట్ ప్రాఫిట్ ప్రాబబిలిటీ ఎక్కువగా ఉంటుంది. అఫ్కోర్స్ మార్జిన్ అనేది పదమూడు వేల దాకా అవసరం అవుతుంది. ఒకవేళ ఇరవై రెండు వేల ఎనిమిది వందలకి వెళ్ళామనుకోండి, పుట్లో మార్కెట్ డ్రాప్ అయిందంటే మూడు వేల రెండు వందలు లాస్ వచ్చే అవకాశం ఉంది. బట్ అగైన్ ఏంటంటే ఇక్కడ పదిహేడు వందలు ప్రాఫిట్ వచ్చే అవకాశం ఉంది. This is also very good అనమాట. Fifty eight percent profit probability అనేది కనిపిస్తూ ఉంది. సో రిస్క్ రివార్డ్ పరంగా అయితేనేమో మనకి ఒక కాల్ని బై చేసుకొని ఇరవై మూడు వేల కాల్ని బై చేసుకొని సింపుల్గా ఓకే ఒక టూ హండ్రెడ్ పాయింట్స్ పైన మనం ఏంటంటే కాల్ని సెల్ చేసుకుంటే ఇది బుల్లిష్ కాల్ స్ప్రెడ్ అనమాట. ఇది రిస్క్ రివార్డ్ పరంగా అండ్ బాగుంది, బట్ ప్రాబబిలిటీ అనేది కొద్దిగా తక్కువగా ఉంది. అక్కడ మనం చూసుకున్నట్టు I think forty six percent రావడం జరిగింది. ఇప్పుడు profit probability fifty eight percent వచ్చింది. ఎనీహౌ ఈ విధంగా ఏంటంటే మనం ప్లాన్ చేసుకోవచ్చు. సో ప్రస్తుతానికి ఏంటంటే ఫ్రెండ్స్ మనకి బుల్లిష్ వ్యూలో ఉన్నాం కాబట్టి బుల్లిష్ సైడ్ అనేది మనం ఏంటంటే ఈ యొక్క ప్లాన్ అనేది చేస్తూ ఉన్నాం. So probably nine hundred plan ఎలా ఉంది? This is good again. Fifteen hundred ఒకవేళ మనం రాంగ్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ లాస్ అవుతాం. ఒకవేళ ఈ కేసులో చూడండి ఇక్కడ ఏం చేసాం, twenty two thousand nine hundred పుట్టునేమో by చేసాం, ట్వంటీ త్రీ థౌజండ్ పుట్టునేమో సెల్ చేసాం అనమాట. సెల్ చేసిన తర్వాత ఏం జరిగింది, ఇక్కడ నుంచి కూడా ఫర్ ఎగ్జాంపుల్ మార్కెట్ అనేది పైకి వెళ్ళింది. ఆబ్వియస్గా మనకు ప్రాఫిట్ వస్తుంది. హాఫ్ పర్సెంట్ వెళ్తే two sixty eight, one percent వెళ్తే ఫైవ్ హండ్రెడ్, ఇక ఎంత పైకి వెళ్తే కూడా మనకు ప్రాఫిట్ వస్తుంది. అగైన్ రీసెర్చ్ చేసిన ఒకవేళ మార్కెట్ మనం పుట్స్ అమ్మాం కదా, కిందకు వస్తే ప్రాబ్లం ఏంటి అనేది మనం చూస్తే హాఫ్ పర్సెంట్ కిందకు వస్తే త్రీ హండ్రెడ్ లాస్ వస్తుంది, వన్ పర్సెంట్ కిందకు వస్తే దగ్గర దగ్గర ఏంటంటే మనకి సిక్స్ హండ్రెడ్ దాకా లాస్ రావడం జరుగుతుంది. వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కిందకు వచ్చింది అనుకోండి market eight hundred and sixty points రా లాస్ రావడం అనేది జరుగుతుంది. ఎనీథింగ్ పాసిబిలిటీ ఉంది, బట్ ఓవర్ వ్యూ మనకి బుల్లిష్గా ఉంది, మంచి క్యాండిల్ క్లోజ్ అయింది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా బుల్లిష్ సపోర్ట్ చేస్తుంది కాబట్టి మనం బుల్ కాల్ స్ప్రెడ్ అయినా తీసుకోవచ్చు, లేదా బుల్ పుట్ స్ప్రెడ్ అయినా పార్టిసిపేట్ అనేది చేసుకోవచ్చు. So that is all about ఏంటంటే ఫ్రెండ్స్ ఈ యొక్క strategy. So hope video help అయిందని చెప్పేసి అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కింద కామెంట్ రూపంలో అడగండి, డెఫినెట్గా ఆన్సర్ చేస్తాను. మన వీడియోస్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. స్టే ట్యూన్. ధన్యవాదాలు.